మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో దేవుని పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మీ అందరికీ ప్రభునామమున ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక మాటను మనం చదువుదామా? కీర్తనల గ్రంథము నూట నలభై తొమ్మిదవ కీర్తన, దయచేసి నాలుగో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే నాలుగు ఐదు వాక్యాలని, the book of Psalms one forty nine and four five words. యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును, భక్తులు ఘనత నుండి ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక. ప్రియమైనటువంటి వారులరా, ఎందుకు దేవుని పిల్లలు ఉత్సాహగానాలు చేస్తున్నారు? ఎందుకు దేవుని బిడ్డలు సంతోషభరితులవుతున్నారు? ఎందుకు వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములున్నవి అని ప్రియులారా మనం గమనిస్తుంటే అక్కడ రాయబడే మంచి మాట నాలుగో వాక్యంలో, యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు అని వాక్యం సెలవిస్తుంది. నిజమే, మహిమ కలిగిన దేవుడు తన ప్రజలంటే ఆయన ప్రీతి కలిగిన వాడు, ప్రేమ కలిగినటువంటి వాడు. తన ప్రజల కొరకు ఆయన అద్భుతాలు చేయగలిగిన దేవుడు, తన ప్రజలకు క్షేమమును కలగ చేయగలిగిన దేవుడు, తన ప్రజలను ప్రేమినటువంటి వారులరా ఉత్సాహ ఆనంద భరితులుగా మార్చగలిగిన దేవుడు మన దేవుడు. అక్కడ ఇంకొక మాట రాసింది కిందనే, దీనులను ఆయన రక్షణతో అలంకరించువాడు అని. నిజమే, మన జీవితంలో ప్రభు పాదాల చెంత నిలిచినటువంటి మన జీవితాల్లో నెంబర్ వన్, మనము దీనులైతే ఆయన మనము ఆయన సన్నిధిలో మనం దీనులైతే దీనులమైతే ఆయన మనలను ప్రేమించు దేవుడు. మన దేవుడు ఎవరంటే గర్విష్ఠులను ఎదిరించి దీనులకు కృప చూపించు దేవుడు అని వాక్యం చాలా స్పష్టంగా వ్రాయబడది. ప్రియులారా, మన ఆత్మీయ జీవితంలో ఎన్నటెన్నటికి విశ్వాసికి కావాల్సింది ఏమిటంటే దీనత్వం, తగ్గించుకోవటం.
యేసుక్రీస్తు వారే ప్రేమైనటువంటి వారులరా, ఆయన దీనుడయ్యాడు, రిక్తుడయ్యాడు, దాసుడయ్యాడు అని తనను తాను తగ్గించుకున్నాడని ఆ ఫిలిప్పీ పత్రికలో చక్కటి మాట రాస్తున్నాడు. నిజమే, మన జీవితాల్లో మనం కూడా దేవుని బిడలముగా తగ్గించుకోగలిగితే, ఆయన పాదాల చెంత నిలవగలిగితే సరి అయిన రీతిలో మహనీయుడైనటువంటి దేవుడు మన జీవితాల్లో కూడా మనలను ఆయన రక్షణతో అలంకరించు దేవుడు, క్షేమాన్ని కలగచేసే దేవుడు. అందుకే ఎందుకు ఆయన రక్షణతో అలంకరిస్తున్నాడు అంటే తగ్గించుకున్న వారి ఎడల ఆయన ప్రేమ కలిగిన దేవుడు. అందుకే యెహోవా తన ప్రజల ఎడల ప్రీతి గలవాడు అని రాస్తున్నాడు. దీనులు రక్షణతో అలంకరించబడతారు అని రాస్తున్నాడు. మన జీవితాలలో ఏ ఏ పరిస్థితులలో ప్రేమైనటువంటి వారి ఇబ్బందులు పడుతున్నామో ఆ ఇబ్బందుల నుంచి మనం రక్షించబడాలి, మనం క్షేమముగా ఉండాలి, మన నోట ఉత్సాహ సునాదములు వినిపించబడాలి, స్తోత్రగానము మన నోట ఉండాలి అంటే ప్రభు పాదాల చెంత మనం ఎన్నటెన్నటికి ప్రభు సన్నిధిలో తగ్గించుకుని దీనులమై ఉండాలని వాక్యము సెలవిస్తుంది. అందుకే బైబిల్ చెబుతుంది, ఎవడు దీనుడై విరిగి నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టిస్తాను అని ప్రభు చాలా విశేషమైన మాటని వ్రాస్తూ ఉన్నాడు. మన జీవితంలో ప్రియమైనటువంటి వారలారా, మన జీవితంలో మనకు కావాల్సింది ఏమిటంటే దీను దీనత్వమును మనం ధరించుకోవాలి, ఆయన పాదాల చెంత దీనులము కావాలా. అందుకే బైబిల్ చెబుతుంది ఆ మాటని యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం రెండో వాక్యమును మనం ధ్యానం చేస్తుంటే, అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను అంటున్నాడు. దేవుడు దృష్టిస్తే నిజముగా మన జీవితాలలో ఎన్ని అద్భుతాలు జరుగుతాయి, ఎన్ని మహత్కార్యాలు జరుగుతాయి, ఎన్ని సూచక క్రియలు జరుగుతాయి. దేవుడు మనల్ని చూడాలి అంటే, మన ఎడల ఆయన ప్రేమ కలిగి ఉండాలంటే మనలను మనం దేవుని సన్నిధిలో తగ్గించుకోవాలి. గర్వపు మనసు తొలగించబడాలి, దీన మనసు కావాలా. దీన మనసు ఏ ఏ వ్యక్తి జీవితంలోనైతే ఉంటుందో ప్రియమైనటువంటి వారులారా, ఆ వ్యక్తి ఉన్నతమైన స్థలాలకు హెచ్చించబడతాడు. నిజమే, అట్టి అనుభవాలలోనికి మనం రావాలి అంటే మనం మొట్టమొదటిగా మనం అలవరుచుకోవాల్సింది ఏమిటంటే దీన మనసు. అందుకే పేతురు రాసినటువంటి ప్రేమైనటువంటి వారిలో మొదటి పత్రికలో ఓ మంచి మాటను మనం ధ్యానం చేద్దామండి. ఐదో అధ్యాయము దయచేసి ఐదో వాక్యాన్ని చూద్దామండి. చిన్నపిల్లలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటి వాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించుడు అనుగ్రహించును. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడని ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నిజమే, ఆయన చేతి క్రింద దీన మనస్కులమై ఉండాలి. నిజమే, తగిన సమయం ముందు ఆయన హెచ్చించాలి అంటే దీన మనస్కులమై ఉండాలి. మనకి బాగా తెలుసు, యోసేపు తన జీవితంలో తండ్రిని కోల్పోయాడు, తన రాజ్యాన్ని కోల్పోయాడు, బంధువులను కోల్పోయాడు, రక్త సంబంధికులను కోల్పోయాడు. ఎక్కడో పరాయి దేశంలో, భాష రాని ప్రాంతంలో ప్రేమైనటువంటి వారిలో దాసుడుగా ఉన్నాడు. ఎన్ని ఇబ్బందులు, ఎన్ని సమస్యలు, ఎన్ని ఉపద్రవములు తన మీదకు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా యోసేపు తన జీవితంలో దీనుడై ఉన్నాడు. ఎందుకు? యోసేపుకు తెలుసు, ఒక దినం రావనే వస్తుంది నా జీవితంలో, ఆ దినమున నా దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు, నా స్థితిని మార్చుతాడు, నా పరిస్థితులను మార్చుతాడు అని యోసేపుకు తెలుసు. దేవుని యందు నిరీక్షణ కలిగినటువంటి వాడై ఉన్నాడు. అందుకే ఎక్కడ ప్రేమైనటువంటి వారులారా తొందరపడలా, ఉద్రేకపడలేదు. దేవుడు నా జీవితంలో ఏమి చెయ్యలేదు అని ఎంత మాత్రమో ఆలోచించలేదు. కానీ ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత తనను తాను తగ్గించుకొని ప్రభు సన్నిధిలో దీనుడై ఉన్నాడు. నిజమే, రానే వచ్చింది ఒక సమయం, దేవుడు నిర్ణయించిన సమయం రానే వచ్చింది. అద్భుతకరుడైన దేవుడు ఘనకార్యాలు చేసి ఇదిగో ఎక్కడో దాసుడుగా ఉన్నటువంటి యోసేపును మహిమ కలిగిన దేవుడే ఐగుప్తు దేశంలో రెండవ రాజుగా నిలవబెట్టాడు. ఈరోజు నీ పరిస్థితి ఒకవేళ ప్రేమైనటువంటి వారిలో దీనస్థితిగా ఉన్నదా?
తగ్గించుకొని దీన మనసు కలిగి ఆయన పాదాల చెంత నిలువు. నా దేవుడు నిశ్చయముగా ఒక దినమున నీ పరిస్థితిని విప్లవాత్మకంగా మార్చి అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులకు ఆశ్చర్యకరంగా నీ జీవితాన్ని నా దేవుడు మార్చగలడు. అందుకే ప్రభు యొక్క పాదాల చెంతకు నిలిచి, ప్రభువా నా పరిస్థితిని మార్చు, నా బ్రతుకును మార్చయ్యా, ఓ నీ సన్నిధిలో నేను తగ్గించుకున్నా. నేనంటాను, తగ్గించుకున్నంత మాత్రాన పోయేదేమీ లేదు. పెద్దోళ్ళే సామెత చెబుతారు, అన్నీ ఉన్న ఆకు అణిగడిగే ఉంటుంది, ఏమి లేనిదే ఎగిరెగిరి పడిద్ది అని. తగ్గించుకుంటే ప్రియమైనటువంటి వారులరా ఏమి ఇబ్బంది లేదు. ఒకరోజు ఎక్కడ నీవు తగ్గించబడ్డావో అక్కడ నా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఎక్కడైతే నీవు అణచబడ్డావో నా దేవుడు అక్కడ రేపుతాడు. నా ఎక్కడైతే నీ జీవితంలో ప్రేమైనటువంటి వారి నిందల అవమానాలతో నింపబడ్డావో నా దేవుడు ఆ స్థితి ఆ స్థలములోనే నీ పేరు ప్రఖ్యాతులను విశాలపరచగలిగిన దేవుడు. నిజమే, సంసోను తన జీవితంలో ప్రేమైనటువంటి వారులరా ఫిలిష్తీయుల సైన్యానికి తగ్గించబడ్డాడు. అందుకే ఒకరోజు దేవుడు, మహాగణుడైన దేవుడు సంసోను రేపాడు. ఏం చేశాడు? పచ్చ గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని హతమార్చాడు. నాకెవరు లేరని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, నా దేవుడిని పక్షాన నిలిచి నీ పరిస్థితులను మార్చగలిగిన వాడు. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, రా ప్రభు పాదాల చెంతకు. ప్రభువా అయ్యా అయ్యా నన్ను కరుణించయ్యా అని ప్రభు పాదాల చెంత నువ్వు ప్రార్థన చేయగలిగితే చాలు. నేనంటాను, ఆయన నీ యందు ప్రీతి కలిగిన వాడు, ఆయన నిన్ను ప్రేమించుతున్నాడు. అందుకే ఆయన ఆకాశ మహాకాశాలను విడిచి ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు? నీ కొరకు రక్తమును కార్చటానికి, నీకు రక్షణనివ్వటానికి, నిన్ను నరకము నుంచి తప్పించటానికి. ఆయన ఇంతగా తగ్గించుకొని వస్తే మనం దేవుని కోసం తగిన సమయములో ఆయన హెచ్చించినట్లు దీన మనసు కలిగి ఉండలేవా? అందుకే ప్రభు పాదాల చెంత దీనుల దీనులమవుదాం, ఆయన చిత్తానికి లోబడదాం, ఆయన కనికరం పొందుదాం, ఆయన రాజ్యం కొరకు సిద్ధపడదాం. ప్రేమైనటువంటి వారులారా, దేవుడి మాటలు మన కొరకు ఆశీర్వదించి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగినటువంటి మా తండ్రి, జీవాధిపతికి స్తోత్రాలు. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, అయ్యా ఈ ఉదయ కాలంలో మీ పాదాల చెంతకు చేరి వచ్చిన్నాం. మీ కృపను బట్టి దయను బట్టి మీరు మమ్మలను ప్రభువా అయ్యా శాపం నుంచి కీడు నుంచి విడిపించారు. అందును బట్టి మీకు స్తోత్రాలు స్వామి. మహిమ కలిగినటువంటి మీ కాపుదలను ప్రభువా మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. నిజమే తండ్రి, ఇదిగో ప్రభువా, దీనులను నాయన మీ రక్షణతో అలంకరించు దేవుడవని, మీ ప్రజల యందు మీరు ప్రీతి కలిగిన దేవుడు అని మీ లేఖనాల్లో రాయబడింది. నిజమే, మా జీవితాల్లో మీ అన్నటన్నటికి తగ్గించుకొని అయ్యా మీ ఎదుట ప్రభువా నాయన మేము ఓ దీన మనసు కలిగిన వారివై నిలుచున్నట్లుగా సహాయం చేయండి. అప్పుడే మీరు మమ్మల్ని ప్రేమించు దేవుడు గనుక, అప్పుడు మమ్మల్ని ఇష్టపడు దేవుడు గనుక మీ గొప్ప కార్యాలు చేసి అటు మంచి మనసును చేరి వచ్చినటువంటి మా అందరికి అనుగ్రహించి వాక్యపు వెలుగులో మా జీవితాలు కట్టుకున్నట్టుకు సహాయం చేయమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మల యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరువచ్చిన మనందరికీ సదాకాలం తోడైండి ప్రభు నడిపించునుగాక. ఆమెన్. Praise the Lord.